దువ్వాడ శ్రీనివాస్ స్నేహితురాలు మాధురి ఆత్మహత్యాయత్నం చేశారు. ఆగి ఉన్న కారును మాధురి తన కారుతో ఢీకొట్టారు. ఈ ఘటనలో ఆమె తలకు తీవ్ర గాయాలయ్యాయి. టెక్కలి నుంచి పలాస వెళ్తూ ఉండగా లక్ష్మీపురం టోల్ గేట్ దగ్గర ఆమె ఆత్మహత్యాయత్నం చేశారు. వెంటనే ఆమెను పలాస గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు స్థానికులు. కారులో మాధురి ఒక్కరు మాత్రమే ఉన్నారు. దువ్వాడ వాణి ఆరోపణలు సోషల్ మీడియాలో ట్రోల్స్ విపరీతంగా రావడంతో తాను సూసైడ్ చేసుకోవాలని కారును ఢీకొట్టినట్టు మాధురి తెలియజేశారు. తనకు ఎలాంటి చికిత్స వద్దని ఆమె ఆసుపత్రిలో ముందు మొండికేశారు. తన పిల్లలపై చేసిన ఆరోపణలకు పోలీసులు దువ్వాడ వాణిని అరెస్టు చేయాలని, లేకపోతే తాను మళ్లీ వెళ్లి ఆత్మహత్య చేసుకుంటానని ఆమె చెప్పారు. దివ్వెల మాధురికి ఊహించని షాక్ తగిలింది. తాజాగా మాధురిపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా మాధురిపై పోలీసులు కేసు నమోదు చేయడానికి కారణం కూడా తెలియజేశారు. ఆమె నిన్న ఆత్మహత్యాయత్నం చేసింది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ యాక్సిడెంట్లో దివ్వెల మాధురి కారు నుజ్జునుజ్జైంది. నెగ్లిజెన్సీతో పాటు ఇతరుల ప్రాణాలకు హాని కలిగించే విధంగా వ్యవహరించే చట్టం ప్రకారం ఆమెపై కేసు నమోదు చేశారు పోలీసులు. కొత్త భారతీయ న్యాయ సంహిత సెక్షన్ వన్ ట్వంటీ ఫైవ్ ప్రకారం కేసు నమోదు చేశారు ఆమెపై. దివ్వెల మాధురి హెల్త్ బులెటిన్ కూడా తాజాగా విడుదలైంది. ఆమె హెల్త్ కాస్త సీరియస్ గానే ఉందని అక్కడ వైద్యులు తెలియజేస్తున్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ మాధురికి కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్య సేవలు అందిస్తున్నారు. కుటుంబ సభ్యులు ఆమె వెన్నంటే ఉన్నారు. దివ్వెల మాధురి తలకు తగిలిన గాయానికి స్కానింగ్ చేశారు వైద్యులు. చిన్న చిన్న బ్లడ్ క్లాట్స్ ఉన్నట్టు గుర్తించారు. తీవ్రమైన తలనొప్పితో ఆమె బాధపడుతున్నారు. వ్యక్తిగత సహాయకుల ద్వారా సమాచారం అందుతోంది. ఇక మాధురికి మెరుగైన వైద్యం అందిస్తున్నారు వైద్యులు. కుటుంబ సభ్యులు కూడా ఆమెకు తోడుగానే ఉన్నారు. దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ సభ్యుల టార్చర్ భరించలేకే ఆమె సూసైడ్ ప్రయత్నం చేసినట్టు చెప్తున్నారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలికి చెందిన వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం ఇటీవల రోడ్డుకెక్కింది. దివ్వెల మాధురితో దువ్వాడ శ్రీను సంబంధం పెట్టుకుని తమను దూరంగా ఉంచుతున్నారంటూ ఆయన భార్య వాణి, ఇద్దరు కుమార్తెలు ఆందోళన చేశారు. దువ్వాడ వాణి, దివ్వెల మాధురి మధ్య మాటల యుద్ధం మొదలైంది. రెండు మూడు రోజులుగా ఒకరిపై ఒకరు తీవ్ర విమర్శలు చేసుకున్నారు. ఈ క్రమంలో ఆదివారం నాడు దివ్వెల మాధురి యాక్సిడెంట్కి గురైంది. టెక్కలి నుంచి పలాస వెళ్తూ ఉండగా లక్ష్మీపురం టోల్గేట్ దగ్గర ఆగి ఉన్న కారును ఢీకొట్టింది ఆమె. మాధురి ప్రయాణిస్తున్న కారు బోల్తా పడింది. ఈ యాక్సిడెంట్లో మాధురికి గాయాలయ్యాయి. పలాస ఆసుపత్రికి తీసుకువెళ్లారు ముందు. అక్కడ చికిత్సకు నిరాకరించింది మాధురి. చనిపోవాలని యాక్సిడెంట్ చేసుకున్నట్టు బయటపెట్టింది. అయితే తనకు ప్రమాదం జరగడానికి కారణం వాణి అని మాధురి ఆరోపిస్తున్నారు. ఆమె బాధపడలేకనే ఇలా యాక్సిడెంట్ చేసుకుని చనిపోవాలని అనుకున్నానంటోంది. తన వ్యక్తిత్వాన్ని కించపరిచేలా దువ్వాడ వాణి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని, తన పిల్లలకు డిఎన్ఏ టెస్ట్ చేయాలని ఆమె డిమాండ్ చేస్తోంది. దీన్ని నేను తట్టుకోలేకపోయాను, అందుకే మనస్తాపానికి గురై లారీని ఢీకొట్టి ఆత్మహత్య చేసుకుందామనుకున్నానని ఆమె తెలియజేశారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.